ఫ్రెండ్స్, సుభానల్లా MD vegetable nursery, MD Hasan Agritech, Gundredipalli. Friends, ఈరోజు అయితే మనం తిప్పాయిపల్లి గ్రామంలో ఈ నుంచి ఇటు సైడ్ మార్కాపురం, ఎర్రగొండపాలెం అన్ని నియోజకవర్గాలు మనం అయితే కవర్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఈరోజు అయితే మనం పెద్ద దగ్గరికి రావడం అయితే జరిగింది. ఎవరు పెద్ద ఇది?
తిప్పాయపాలెం.
తిప్పాయిపాలెం. ఏం పేరు పెద్ద మీ పేరు?
శ్రీనివాసరెడ్డి.
శ్రీనివాసరెడ్డి. ఓకే, ఇప్పుడు పెద్ద మీ ఊర్లో పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసింటారు?
పోయిన సంవత్సరమా మామూలుగా ఒక్కో రైతు వచ్చేసి 5-6 ఎకరాలు వేస్తారు. మామూలుగా ఇప్పుడు 3-4 ఎకరాలు తగ్గించుకున్నారు.
అంటే పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసిండొచ్చు అంచనా? ఒక 100 మంది వేస్తారు మీ ఊర్లో మామూలుగా?
వేస్తారు.
ఒక 500 ఎకరాలు వేస్తారా?
ఒక 400 ఎకరం.
ఈ సంవత్సరం ఎంత పడి ఉండొచ్చు?
ఒక 300 ఎకరం పడి ఉండొచ్చు.
ఒక 100 తగ్గింది. ఇప్పుడు పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం రైతులు అంటే ఇప్పుడు మీ ఊర్లో స్టాక్ పెట్టిన అన్ని అమ్ముకున్నారా రైతులు? ఉన్నాయంగా
చాలా వరకు అమ్ముకున్నారు.
చాలా వరకు అమ్ముకున్నారు. ఓకే, మీ ఊర్లో ఎన్ని రకాల వెరైటీలు వేస్తారు మీ ఊర్లో?
ఏదో
ఫ్రెండ్స్, ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు, సబ్స్క్రైబ్ ఒక్కసారి లైక్ చేయడం వల్ల చాలా మందికి రీచ్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మా ఊర్లోన తేజ ఎక్కువ వేస్తారు, లావులు ఒక పావులు వేస్తారు.
అలా పెద్ద ఓకే, ఏ లావులు ఏ ఏ రకాలు వేస్తారు లావులు?
బంగారు, ఇంకా ఆర్మూరు
బంగారు, ఆర్మూరు.
ఆ రకంలో వేస్తారు లావులు.
మీరు ఏ రకం వేసారు పెద్దనా?
మేమా షార్కోన్.
షార్కోను. ఎందుకని పూత బాగా రాలింది, నిమ్మ ఎక్కువైంది.
ఈ నిమ్మ ఎక్కువైంది. ఈ మధ్య 2 వారాల నుంచి వాన పడుతూనే ఉంది.
ఇట్లా ఇట్నే వర్షం పడితే ఏమన్నా మిరపకి ఏమన్నా ఎఫెక్ట్ ఉంటుందా?
ఏదన్నా ఇంక పూత రాలిపోతుందిలే, కాపు నిలబడదుగా.
పూత రాలిపోతూనే ఉంటుంది, కాపు నిలబడదు. యాక్చువల్గా మీరు నాటి ఎన్ని రోజులు అయింది పెద్ద అయినప్పటికీ?
2 నెలలు.
2 నెలలు అయింది. ఓకే, మీ ఊర్లో తోటలన్నీ సేమ్ ఇదే విధంగా ఉన్నాయా?
ఈ అదును మొత్తం ఎట్నే ఉండయి.
ఇట్నే ఉన్నాయి. అంటే దెబ్బతిన్న తోటలు ఎక్కడైనా ఉన్నాయా?
యాన్నో ఒక రవ సౌటి పొర కలిసినాయి, ఒక వేల పడ్డాయి
ఏలబడ్డాయి. అంటే ఏది వర్షానికి తట్టుకోలేక.
తట్టుకోలేక.
ఓకే, అంటే వైరస్ రావడం కానీ అటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేవా?
ఏం లేవు.
ఇప్పటికి మీ తోట అంటే మీ తోట అయితే నాకు తెలిసినంత వరకు ఇప్పటికైతే ఇంకా నల్లి ఎఫెక్ట్ అయితే తగలలే.
ఆహా,
అంటే షార్క్ వన్ నాకు తెలిసినంత వరకు కాయ కూడా అప్పుడే. ఇప్పుడు మీరు నాటి ఎన్ని రోజులు అయింది ఇప్పటికి?
2 నెలలు.
2 నెలలు అయింది. ఓకే, అప్పుడే నీకు నాకు తెలిసి మీ డిసెంబర్ లాస్ట్ కల్లా కోత తెగుతుంది అనుకుంటా. డిసెంబర్ ఫస్ట్ వీక్ తెగుతుందా?
ఇంక వచ్చే
ఫ్రెండ్స్, ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు, సబ్స్క్రైబ్ ఒక్కసారి లైక్ చేయడం వల్ల చాలా మందికి రీచ్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నెలలో కాపు పడతాయి.
బాగా
అవతల వస్తే వస్తాయి.
అందరి కూడా ఇదే స్టేజీ. ఒక 200 ఎకరాలు ఉంటాయి ఇదే స్టేజీ?
200 ఉంటాయి.
200 ఉంటాయి. ఓకే,
కదమై ఒక వెనుకదులు ఉంటాయి.
పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఎక్కువ కనిపిస్తా ఉంటుంది పెద్ద.
దిగుబడి అంటే వర్షాలు లేకుంటేనేమో వస్తాయి, నల్లి బొల్లి తగలకుంటే.
ఓకే, నల్లి మీకేం కాదులే, తెలిసిన రైతులు కాబట్టి పెద్దగా ఎఫెక్ట్ ఏం చూపించదు.
మామూలుగా కాపు అయితే ఒక కాపు అయినా కాస్తాయి.
ఒక కాపు
రెండో కాపుకు ఎంపర్లాడకున్నా ఒక కాపు అయితే కాస్తాయి నమ్మకంగా.
ఎటువంటి రకాల ఇప్పుడు వరకు ఎన్ని రకాల మందులు వాడింటావు పెద్ద? అడుగు మందు ఏమేమి వేసినావు ఫస్ట్ దశ?
ఫస్ట్ భూమిలోన 20-20,
20-20 వేసినావు. తర్వాత
తర్వాత 24-24 రెండు.
స్ప్రేయింగ్ ఫస్ట్ ఏమేమి ఇచ్చినావు పెద్ద? ఫస్ట్
ఫస్ట్ నాటినప్పుడు రోగర్,
రోగరు ప్రతి ఒక్కరు కొడతారు. తర్వాత పెద్దనా?
తర్వాత సాప్ పొడి వేరే రకం ఇచ్చిండు.
ఓకే. ఇంకా తర్వాత పెద్దనా ఇప్పుడు ఎక్స్మోనస్ కానీ లేకపోతే ఫ్రైడ్ కానీ లేకపోతే
ఇంకా ఇవన్నీ ఇంకా ఏం ఆడేయలే ఏదో.
ఇంతవరకు దోమ మందులు కూడా ఏం ఆడేయాలి పెద్దగా, ప్రకాశిస్ కానీ పోలీస్ కానీ
ఆహా, ఏం కొట్టలేదు. ఆ రకాలే పోలే ఇప్పుడు.
ఇంతవరకు నల్లి ఎఫెక్ట్ అయ్యే మందులు కొట్టలే.
ఇంకా కొట్టలే.
మీ ఊర్లో పొగాకు ఎక్కువ వేస్తారు పెద్దనా?
పొగాక బ్యార్ని పొగాకులా మాల కూరు పొగాక.
మామూలు ఏదైనా మామూలుగా.
మా ఊర్లో నలుగురు వేస్తారు బ్యార్ని పొగాకులు. కూరు పొగాకు ఒక 15 మంది వేసారు నీడు.
ఓకే.
ఐటీఎస్ కంపెనీ వాళ్ళు వద్దన్నారు ఏడు.
ఏ ఆకమన్నారు?
అయినా భూములు పైర్లు మారాలా, పాకలు వేసుకున్నాం కాబట్టి కొంతమంది
ఫ్రెండ్స్ ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు సబ్స్క్రైబ్ ఒక్కసారి లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. షేర్ చేయండి, కామెంట్ చేయండి.
వేసినాం. నేను కానీ వేసిన
ఎన్ని ఎకరాలు వేసారు పెద్దారా?
2.5 వేసిన.
అంటే ఇప్పుడు మీరు 300 ఎకరాలు అంటే ఏ ఊరు, అంటే ఏ సైడ్ ఉంటుంది ఎక్కువ మీది మిరప?
మిరప ఈ నుంచి ఇంకా ఊరు ఆపుకుంటాయట, ఊరికి ఆ స్కూల్ కాడికి ఉంటాయట.
తిప్పాయిపాలెం మొత్తం ఊరు బయటికి కూడా. ఓకే. అందరు బాగా సాకే రైతులు వేసింది ఈ సంవత్సరం. అంటే నేనేమనుకుంటున్నా అంటే పోయిన సంవత్సరం నల్లి ఎఫెక్ట్ తగిలింది కదా మీకు,
ఎక్కువ తగిలింది ఒకరు రేట్లు లేక
ఎన్ని క్వింటాలు అయింది మీది పోయిన సంవత్సరం
పోయిన సంవత్సరం 15 క్వింటాలు వచ్చినాయి.
వైరస్ అంతలా తగిలితే? ఈ సంవత్సరం నాకు తెలిసినంత వరకు తోటలు ఈ సంవత్సరం బాగున్నట్టే కదా పెద్ద?
ఆ నీటి పైన ఇప్పటికేమో అనుకూలంగానే ఉన్నాయి.
ఇప్పుడు వరకు అనుకూలంగా ఉంటే తర్వాత ఏం చేయలేదు. ఇప్పుడు నీకు ఇప్పుడు ఎఫెక్ట్ తగిలితేనే ప్రాబ్లం.
ఇప్పటికేం లేదులే.
ఇప్పుడు ఒకవేళ పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఇంకా వర్షాలు కానీ ఎటువంటి నల్ల ఎఫెక్ట్ తగలకుంటే నాకు తెలిసి 30 క్వింటాలు పైన అవుతుంది కదా ఈ సంవత్సరం.
మామూలుగా ఏం లేకుంటే వస్తాయి.
30 క్వింటాలు.
25, 20 వస్తాయి మా ఏరియాలో. 30 క్వింటాలు ఎవరు
అంటే ఈ సంవత్సరం వాతావరణం అనుకూలిస్తే, ఇప్పుడు నాకు తెలిసినంత వరకు మీరు నాటినప్పటి నుంచి నీళ్లు కట్టినట్లేరు ఇంతవరకు,
2 నెలలు అయింది నీళ్ళు కట్టలే, వర్షాలే సరిపోతున్నాయి.
నీళ్లు కట్టలే, గ్యాప్ లేకుండా పడతా ఉంది, సరిపోతా ఉంది. ఇదే మళ్ళీ 4 రోజులు ఎండగాసి మళ్ళీ ఒక జల్లు పడితే సరిపోతుంది.
సరిపోదు. ఒక నెల ఒక 20 రోజులు అనుకూలిస్తే కాపు వస్తాయి.
బాగా ఎక్కువ మొత్తంలో అంటే ఇంకా కొన్ని చెట్లకు పట్టుకున్నట్టుంది కదా కాపు.
ఆహా, ఇంకా రాలే.
ఓకే. షార్క్ వన్ కూడా కొంచెం బాగా వైరస్ కూడా బాగా తట్టుకుంటుందిలే.
శార్కోను పిచ్చి తేజ అది.
ఏది అది పిచ్చి తేజ. ఫ్రెండ్స్ ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు సబ్స్క్రైబ్ ఒక్కసారి లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఆహా, అది జీని 2626. ఓకే ఓకే పెద్ద ఆయన మరి అయితే.
సరే మరి.
హాయ్ ఫ్రెండ్స్, అన్న ఏం పేరు అన్న మీ పేరు?
అల్లూరే.
పోనీ
హే
మీ ఊర్లో పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసింటారా?
200 ఎకరం వేసారు.
200. ఈ సంవత్సరం ఎంత వేసింటారన్నా?
ఈ సంవత్సరం గట్టిగా ఒక
30.
30 లోపే.
అక్కడ అడిగితే మా ఊర్లో 100 నుంచి 150 వేసి ఉంటారని అంటే 30 ఎకరాలు అంటే 200 నుంచి 30 ఎకరాలు అంటే దగ్గర దగ్గర ఓ 15 పైసలు వేసినట్టే.
లేదు లేదు, 30 ఎకరాలు అంతే.
ఎందుకన్నా తగ్గడానికి గల కారణం ఏదన్నా?
ఏముంది, ఎంత నల్లిబడి ఈ రేట్లు లేక రైతులకు లాస్ వచ్చి ఆడికి ఆడికి అంతే.
ఇప్పుడు మీ ఊర్లో ఫ్రెండ్స్ ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు సబ్స్క్రైబ్ ఒక్కసారి లైక్ చేయడం వల్ల చాలా మందికి రీచ్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు నీ తోట ఉన్నట్టు ఉండే అన్న, ఎన్ని రోజులు అయింది నాటి? మీరు నాటి
నెల 15 రోజులు అయింది.
నెల 15 రోజులు అయింది. ఏమి వేరే నాటావు అన్న?
ఇదే 22.
22 నాటినావు. ఓకే, మీ ఊర్లో మొత్తం 22 అయినా నాటేది?
ఇదే అన్నీ వేస్తారన్న, ఒకటేనే ఏం లేదు.
అన్ని రకాలు వేస్తారు. ఈ సంవత్సరం ఓవరాల్గా అయితే మాత్రం తగ్గింది.
తగ్గింది, చాలా తగ్గింది.
పోయిన సంవత్సరం బాగున్నాయన్నా తోటలు? ఈ సంవత్సరం బాగున్నాయా?
ఇప్పటికేమో బాగుండే, ఇప్పటికైతే బాగుంది.
ఇప్పటికైతే బాగానే ఉన్నాయి.
మరి నెక్స్ట్ ఇంకా ఉండే కొంది కాపులు.
అంటే పోయిన సంవత్సరం ఇదే టయానికి ఇట్నే ఉన్నాయన్నా ఘోరంగా ఉన్నాయా?
పోయినసారి కొంచెం కొంచెం పడితే బాగా వచ్చింది.
ఈసారి అయితే రావట్లే,
ఈసారి పెద్దగా అన్నో ఒకటారా మామూలుగా చూపి
కానీ తిప్పుకునే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది.
ఒక రకంగా పర్వాలేదు అనిపిస్తుంది. ఏడు
పోయిన సంవత్సరం ఎన్ని క్వింటాలు వచ్చిందన్నా?
ఎంతన్నా గట్టిగా 15 క్వింటాలు వచ్చలేక నల్లిబడి ఎంత
ఈ సంవత్సరం ఎంత రావచ్చా? 25 రావచ్చా? బాగానే ఉంటే దేవుడి దయవల్ల.
చెప్పలేము, బాగుంటే రావచ్చు. దాన్ని
ఇప్పుడు మీ ఊర్లో 30 ఎకరాల కంటే ఎక్కువేలే చింతగుంటలో.
ఎక్కువ ఒక చెంటు కూడా ఉండదు కాదు. ఒకటే తెగుళ్ళు. ఇది
ఫ్రెండ్స్ ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు సబ్స్క్రైబ్ ఒక్కసారి లైక్ చేయడం వల్ల చాలా మందికి రీచ్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ పథకం వచ్చినా కనీసం రేట్లు కూడా లేపాయ, రైతులు ముండం వచ్చిపోయా. ఏముంది, ఈ చంద్రబాబు పథకం వచ్చినా కనీసం రేట్లు మద్దతు ఇయ్యపాయ.
ఏ పథకం?
ఏం పండుతాయి? ఏం ఒక 15 క్వింటాలు వచ్చినా 20 క్వింటాలు మామూలుగా 20 వేలు కాడికి వేసినా కానీ 3 లక్షలు అనొచ్చు. ఏదో 1 లక్ష పోయినా 1,50,000 కూలి వాళ్ళకి అన్నిటికీ 1 లక్ష ఒక 50,000 మిగులు ఎకరం. ఏముంది? ఏం లేదు.
నాకు కొంచెం దోలాలన్నా.
ఏదో 20 వేలు రేటు మీద ఏదో 4 లక్షలు వస్తే 2.5 లక్ష పైన 1 లక్ష, 1.5 లక్ష,
ఎకరాకి ఎంత పెట్టుబడి వస్తుందన్నా?
లక్షకు పైన వస్తుందన్న. లక్ష
ఇప్పటి వరకు ఎన్ని అడుగు మందులు ఏమేమి మందులు వేసింటావన్నా?
ఇప్పుడు కేసిన సుమారు 10 బస్తాలు వేసింది దీనికి.
ఏమేమి మందులు వేసినావు? ఎన్ని ఎకరాలు ఇది మొత్తం?
ఎకరం బాతికే
ఎకరం బాతికే. ఎకరం బాతికే అప్పుడే 10 బస్తాలు వేసినావు.
10 బస్తాలు వేసి.
ఈ పత్తి కూడా నీదేనన్నా?
ఇది నాదే.
ఓకే. ఈ సంవత్సరం మీ ఊర్లో ఇప్పుడు పోయిన సంవత్సరం 200 300 ఎకరాలు, 200 ఎకరాలలో ఇప్పుడు 170 ఎకరాలు ఏం వేసింటారు?
పత్తి ఎక్కువ, పొగాకు,
పత్తి పొగాకు ఎక్కువ వేసిండ్రు. మొక్కజొన్న మొక్కజొన్న వేస్తారు.
మొక్కజొన్న వేస్తారు. ఉంది ఒక 100 ఎకరం అనుకుంది
పొగాకన్నా మొక్కజొన్న మేలు వస్తుందా ఇప్పుడు? ఓవరాల్గా పత్తి మేలు వస్తుందా, మిరప మేలు వస్తుందా మీకు?
అన్న. ఒక లెక్క అయితే పొగాకే మేలన్న.
పొగాకు మేలు.
ఎకరానికి 50,000 మిగులుతాయి.
సకాలంగా పోతే అదే ఇంకా వేసుకోక అంత లాస్ వచ్చింది. కానీ సకాలంగా ఉంటే అదే మేలు.
అవులే.
ఎకరాకు ఒక 50,000 మిగులుతాయి నమ్మకంగా. 4 ఎకరాలు వేసుకుంటే ఏదో 2 లక్షలు అట్లా మిగులుతాయి. కానీ ఈ మిరప చెట్టు రేపు వచ్చేదంతా పోయేదంతా నమ్మకం తక్కువ.
ఇబ్బంది లేకుండా.
ఇంత పెట్టుబడి పెడుతున్నాం.
ఇప్పుడు నల్లి అయితే ఇంతవరకు తగలేదన్నా?
ఉందన్న,
తగులుతుంది నల్లి అప్పుడే.
పూతల నల్లి ఉంది,
పూతల నల్లి ఉంది. ఈ వర్షాలు పడడం వల్ల ఇంతవరకు ఇప్పుడు నాటి నెల 15 రోజులు అయితే దగ్గర దగ్గర ఎన్నిసార్లు నీళ్ళు కట్టింటావన్నా?
ఒక్కసారి కట్టింది.
ఒకసారి కట్టినావు. మామూలుగా అయితే ఎన్నిసార్లు కట్టాలి?
మామూలుగా అయితే ఇప్పటికి 2-3 తల్లు బారు.
2-3 తల్లు. వర్షాలు బాగా పడుతున్నాయి.
ఈ పడుతుండ బట్టి ఏదో ప్రాజనికులు అదే ఈ కుంటల చెరువులు నిండింది ఏం లేదు.
రైతుకు నీళ్ళు అయితే రావు,
నీళ్ళు మామూలుగా వచ్చేస్తాయి, రాని రావులే. శివరాత్రి ఆ మధ్యలో అన్నీ అయిపోయాయి,
అన్నీ అయిపోతాయి. అంటే మీకు ఇంతవరకు ఎక్కడే కానీ బోర్లు కుంటలు గుంటలు నిండలే?
ఎక్కడ లేదు, ఏ కుంట నిండలే ఇక్కడ ఈ ఏరియాలో.
ఓకే. మొక్కజొన్న ఇది మిరప ప్లేస్లో మొత్తం పత్తి మొక్కజొన్న పడింది, పొగాకు.
అది మొక్కజొన్న.
ఓకేనా మరి?
ఓకే.
ఫ్రెండ్స్ ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు సబ్స్క్రైబ్ ఒక్కసారి లైక్ చేయడం వల్ల చాలా మందికి రీచ్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ పేరు?
నా పేరు కాశీశ్వరుడు.
కాశీశ్వరుడు. ఎన్ని ఎకరాలు నాటినావన్నా?
4 ఎకరాలు.
4 ఎకరాలు. పోయిన సంవత్సరం మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేసి ఉంటారా?
మా ఊర్లో బాగానే వేస్తారండి ఎక్కువ.
ఈ సంవత్సరం అన్నా తగ్గిందా పెరిగిందా?
ఈ సంవత్సరం కూడా వేసింది సుమారు, తగ్గేది ఏం లేదు.
తగ్గిందా పెరిగిందా? తగ్గిందేం లేదు.
ఆహా.
వైరస్ పోయిన సంవత్సరం అంతా బాగున్నాయా తోటలు? ఈ సంవత్సరం బాగున్నాయా?
ఈ సంవత్సరం ఇప్పుడు బాగుంది, ఇంకా వస్తే కదా.
అవులే. ఇప్పుడు ఎన్ని రోజులు మొక్కన్నా ఇది?
ఇది 2 నెలలు దాటింది.
2 నెలలు దాటింది.
ఆగస్టు 28 నాటింది.
యాక్చువల్గా ఆగస్టు 28. ఓకే, 2 నెలలు దాటింది. అయినా యాక్చువల్గా పిందె రావాలి కదా ఎరుకు, 2 నెలలు వస్తుందా?
వస్తుంది కదా, అంతే వస్తుంది అంతే.
ఓకే ఓకే, thank you అన్న. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము అన్న దగ్గరికి రావడం జరిగింది. అన్న మీ పేరేం పేరన్నా?
వెంకటరంగారెడ్డి, చింతలపూడి,
చింతలపూడి వెంకటరంగారెడ్డి. ఏ ఊరన్న మీది?
గుడిచెల్ల, మార్కాపురం, మార్కాపురం నియోజకవర్గం.
గుడిచెల. ఏ నియోజకవర్గం ఇది? మార్కాపురం నియోజకవర్గం. ఓకే, పోయిన సంవత్సరం మీ ఊర్లో ఎన్ని ఎకరాలు నాటింటారు?
200 ఎకరాలు.
ఈ సంవత్సరం ఎంత నాటింటారు? ఫ్రెండ్స్ ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు సబ్స్క్రైబ్ ఒక్కసారి లైక్ చేయడం వల్ల చాలా మందికి రీచ్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ సంవత్సరం ఒక 50 ఎకరాలు తగ్గి 150 ఎకరాలు.
150 ఎకరాలు వేసింటారు. తోటలు ఓవరాల్గా నువ్వే నాటినావనా?
నేను మామూలుగా సార్కోను, స్టార్ ఫీల్డ్ సార్కోను.
షార్క్ వన్ నాటినావు. Shark one. Okay, బాగానే ఉంది తోట అయితే ఇప్పటికైతే.
తోట అయితే బాగానే ఉంది ఇప్పుడు.
ఓకే, మీ ఊర్లో అన్ని తోటలు బాగానే ఉన్నాయి ఇదే విధంగా?
అన్ని తోటలు బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయి. ఇప్పుడు నువ్వు ఇప్పటి వరకు ఎన్ని రకాల మందులు కొట్టింటావు నువ్వు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి?
సుమారుగా 4 రకాల మందులు కొట్టిన.
ఏమేమి రకాలు కొట్టినావు?
ఫస్ట్ రోగారు కొట్టిన, తర్వాత వచ్చేసి ఇది ఇలా సాపు వేసే మామూలుగా పాస్మేట్, తర్వాత వచ్చేసి ఇది అగ్రికల్చర్ వాళ్ళది అది కొట్టిన మందు ఒకటి.
రోగర్ కొట్టినావు. తర్వాత
నిన్ననేమో మామూలుగా ఇలా పొక్లేను ఎస్పేట కొట్టిన, పొక్లేను ఎస్పేట.
ప్రొక్లైన్, ఎస్పేటు. ఓకే, ఇప్పుడు నల్లి ఒక బాగా ఎక్కువ వచ్చింది అనుకో, నువ్వేం కొడతావు ఎక్కువ?
నల్లి బాగా వచ్చింది అనుకో మెయిన్ అట్టలు పెడతా. ఆ అట్టలు అంటే ఇప్పుడు కొంచెం అరకలు కొంచెం అవుతుంది.
అట్టలు పెడతావు, ఇబ్బంది అవుతుందని.
ఎకరాకు 40 కాడికి అట్టలు పెడతా అనమాట.
తర్వాత
తర్వాత వచ్చేసి నల్లికి వచ్చేసి ఎక్కువ ఉన్నాయి ఇది వేరే వాడిది ఇది కొట్టాలన్నమాట. ఏంటంటే ఏం చెడు
ఏంటిది అది?
మామూలుగా సేమ గింజలు ఉంటాయి చెడు, అది ఎక్కువ కొడతాను అనమాట.
అయితే దాని తర్వాత పోలీసు కొడతావా?
పోలీసు కొడతా. పోలీస్ తర్వాత ఈ ఎస్పోనస్ ఒకటి ఉంది, ఆ ఎస్పోనస్ అది కొడతాను అనమాట.
ఎక్స్మోనస్.
అంటే ఎక్కువసార్లు కొట్టము, నల్లి ఉన్నప్పుడే కొడతాను అనమాట.
నల్లి ఉన్నప్పుడు చక్కెర అటాటి ఏమైనా కొడతావా?
మెయిన్ అటలు పెట్టుకుంటా. ఆ చక్కెర అంటే ఎక్కువ ఉన్నప్పుడు అంటే ఒక కోత వస్తుంది కదా, కోత వచ్చిన తర్వాత ఫస్ట్ కోతకు ముందు రాదనమాట నల్లి. ఫస్ట్ కోత ఇల్లు
ఓకే, అంటే చక్కెర ఎన్నిసార్లు? ఫ్రెండ్స్ ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు సబ్స్క్రైబ్ ఒక్కసారి లైక్ చేయడం వల్ల చాలా మందికి రీచ్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొడతావు ట్యాంక్ ఎంత కొడతావు?
మామూలుగా 20 ట్యాంకులు కొడతాము, ఎకరాకి ఒక 2 కేజీలు.
ఎకరాకు 2 కేజీలు. అంటే ట్యాంక్కి పావు కేజీ వేస్తే ఏం కదా?
ట్యాంకీకి పావు కేజీ కొడతాము. ఒక్కసారి మొత్తం బకెట్లో కలుపుకొని బాగా ఒక పావు గంట అర్ధ గంట ఉన్న తర్వాత బాగా ఉన్నది తేనె అలా అవుతుంది అనమాట.
అంటే రోగరైన కొట్టచ్చు, క్యూరోక్రాన్ అయినా కొట్టచ్చా?
ఇది నూకరాయని కొట్టచ్చు.
న్యూక్రాను.
అది కొట్టినప్పుడు ఆ చేదుకు ఈ తీపుకు తింటది అనమాట. తిన్న తర్వాత ఆ చేదు రెండు ఒకసారి కదా మిర్చికి చేసేది, అదే బకెట్లో ఇదే బకెట్లో వేసుకోవాలన్నమాట.
ఓకే.
ఆ చేదుకు తిని చస్తుంది అనమాట.
పోయిన సంవత్సరం ఎన్ని క్వింటాలు అయినాయి నీకు?
పోయిన సంవత్సరం 20 కాడికి వచ్చినాయి.
20 కాడికి వచ్చినాయి. ఈ సంవత్సరం నీ అంచనా
ఈ సంవత్సరం ఇంకా దేవుడి దయ 30 కాడికి రావాలనుకుంటున్నా.
30 కాడికి.
ఆ దేవుడి దయ.
మీ ఊర్లో అంతా ఇది షార్కోన్ వేస్తారా?
ఎక్కువ సార్కోను ఒక ₹10 భాగము, ఈ తేజాలు బ్యాడ్ ఇట్లా వేస్తారు అనమాట.
బ్యాడ్ ఎక్కువ వేస్తారు. తర్లుబాళ్ళు ఎక్కువ, తర్లుబాళ్ళు అడుగుదాంలే. ఓకే అన్న, మరి అయితే
ఏంటంటే మద్దతు ధర ఒకరు పెంచి.
మార్కాపురం, నికరంపల్లి,
నికరంపల్లె ఏ నియోజకవర్గం?
మార్కాపురం.
పోనీ పోయిన సంవత్సరం మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేసింటారు పెద్ద?
ఇచ్చే దాదాపుగా సుమారు వేసి ఉంటారు. 7 చాలా తక్కువ వేశారు. 7
పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసింటారు?
అంత ఐడియా లేదు కానీ బాగానే వేశారు.
ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసింటారు? ఈ సంవత్సరం
ఈ సంవత్సరానికి ఇప్పుడు మేము 4 ఎకరాలు వేసాము,
పోయిన సంవత్సరం నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావు?
6 ఎకరాలు వేసినాము.
అంటే 2 ఎకరాలు తగ్గించినావు,
2 ఎకరాలు వేసింది, 4 ఎకరాలు తగ్గించి 4 ఎకరాలు అందరూ మాదిరిగా తగ్గించేశారు.
4 ఎకరాలు తగ్గించినావు. ఓవరాల్గా అందరూ అదే పరిస్థితే? ఆహా, ఓకే. ఎందుకని తగ్గియడం పెదాయనా?
ఏ పెట్టుబడులు తట్టుకోలేక ఈ పెట్టుబడులు తలకాయ నొప్పి, రైతులు డబ్బులు దొరకద్దు. అయ్యే మిర్చి యాడ్లలో ఉండే అమ్మ పోతున్నాయి.
ఏసీలో ఉండే ఇంకా.
వేసి ఒక కాయ మళ్ళీ పోయిన సంవత్సరం అయినట్టునే ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు సబ్స్క్రైబ్ ఒక్కసారి లైక్ చేయడం వల్ల చాలా మందికి రీచ్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ సంవత్సరానికి ఇది ఎన్ని రోజులు అయింది నాటి పెదాను?
ఇక 2 నెలలు
2 నెలలు అయింది. ఆహా, 2 నెలలు అయినా ఇప్పుడు పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం బాగుండే తోటలు? పోయిన సంవత్సరం బాగుండే పెదానా?
నార్మల్ అట్టనే ఉన్నాయి. పోయిన సంవత్సరం ఇది మాదిరిగా ఈ ఏడు ఒక సంవత్సరం బాగుంటాయి కొద్దిగా.
ఈ సంవత్సరం బాగానే ఉంటాయి.
రైతు పరిస్థితి అయితే ప్రజెంట్ అయితే మాత్రం బాగాలేదంటావు.
ఏం బాగాలేదు.
ఇప్పటికి 2 నెలలు అయితే ఇప్పటికి ఎన్ని రకాల మందులు కొట్టిటావు పెద్దనా?
ఇప్పుడు 5 సార్లు కొట్టినాం.
5 సార్లు. ఏమేమి రకాల మందులు కొట్టినావు?
ఏ రకాల వాళ్ళు ఇస్తున్నాం, మేము కొడుతున్నాము.
కొడుతుండవు. ఓకే. ఏ రకం నాటినావు ఇది?
తేజాలు, యశస్విని.
ఏ రకం? యశస్విని. ఓకే. మీ ఊర్లో ఓవరాల్ కంటే పోయిన సంవత్సరం ఒక 300 ఎకరాలు వేసిండ్రా?
300 అంటే 7 150.
150 సోగం తగ్గింది.
సగం తగ్గి ఉంటుంది.
ఓకే. అంటే మీరు 4 ఎకరాలు వేసేటోళ్ళు 2 ఎకరాలకు వేసిండ్రు.
2 ఎకరాలు వేసినాం.
ఆహా, ఓకే. విక్రంపల్లి ఇది మార్కాపురం నియోజకవర్గం. ఈ ఊర్లలో ఇప్పుడు చింతగుంట్ల, తిప్పాయపాలెం అట్లా పోతే తర్లుబాడు, గొడిచెర్ల ఇవి కాకుండా ఇంకా మార్కాపురం నియోజకవర్గంలో ఏ ఏ ఊర్లు బాగా వేస్తారు మిరప?
ఈ పక్క కొండపల్లి వేస్తారు.
కొండపల్లి బాగా వేసారు ఈ సంవత్సరం, తగ్గిందా?
అది నార్మల్ తగ్గించేశారు.
తగ్గించేసిండ్రు. ఓకే. మీ పేరేం పేరు పెద్దనా?
అల్లూరెడ్డి.
అల్లూరు రెడ్డి. ఓకే. ఈ సంవత్సరం అయితే పోయిన సంవత్సరం ఎన్ని క్వింటాలు అయింది మీకు? ఎన్ని ఎకరాలు వేసిండ్రు పోయిన సంవత్సరం?
పోయిన సంవత్సరానికి 6 ఎకరాలు వేస్తే దాదాపుగా ఒక 80 వచ్చే కల్లాడిపోయినాయి.
6 ఎకరాలు వేస్తే? ఆహా, అంటే 15 క్వింటాల కాడికి వచ్చింది దగ్గర దగ్గర. ఈ సంవత్సరం ఎన్ని రావచ్చు అంచనా గెస్సు?
ఎందుకు పండేది మారే దాన్ని బట్టి కదా. ఇప్పుడు ఏం కాపు దేవపోది.
ఫ్రెండ్స్, ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు, సబ్స్క్రైబ్ ఒక్కసారి లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. షేర్ చేయండి, కామెంట్ చేయండి.